హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు తెలుగు పలుకుబడిలో స్త్రీనామాలు కొల్లలు అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. తెలుగు పలుకుబడిలో స్త్రీనామాలు కొల్లలు, ఇక వినండి. స్త్రీకి పర్యాయ పదాలు ఎన్నో. స్త్రీ అనే పదానికి పర్యాయ పదాలను గమనిస్తే దాదాపుగా ఒక పదానికి, ఈ స్త్రీ అనే పదానికి ఇన్ని పర్యాయ పదములు గల ఘనత మరే భాషలో ఉండవేమో అనిపిస్తుంది. ఆలకించండి, మీరే లెక్కబెట్టండి ఒక్కొక్కటిగా. మొదలు పెడదామా? అంగన, అంచయాన, అంబుజాలోచన, అంబుజవదన, అంబుజాక్షి, అంబుజనయన, అంబురుహాక్షి, అక్క, అతివ, అన్ను, అన్నువ, అన్నువు, అబల, అబ్జనయన, అబ్జముఖి, అలరుబోడి, అలివేణి, అవ్వ, ఆటది, ఆడది, ఆడగూతురు, ఆడుబుట్టవు, ఇంచుబోడి, ఇంతి, ఇదీవరాక్షి, ఇందుని భాష్య, ఇందుముఖి, ఇందువదన, ఇగురాకు బోణి, ఇగురాకు బోడి, ఇభయాన, ఉగ్మలి, ఉజ్వలాంగి, వివిధ, ఎలతీగబోడి, ఎలనాగ, ఏతుల, ఖంజముఖి, కంబుకంఠ, కంబుగ్రీవ, కనకాంగి, కన్నుల కలికి, కప్పురగంధి, కమలాక్షి, కరబోరువు, కర్పూరగంధి, కలకంఠి, కలశస్తిని, కలికి, కలువకంటి, కళింగ, కాంత, కించిద్లగ్న, కించిద్విలగ్న, కిన్నెరకంటి, కురుంగానయన, కురుంగానయన, కురుంగాక్షి, కువలయాక్షి, కూచి, కృషమధ్యమ, కేసిని, కొమ, కొమరాలు, కొమిరే, కొమ్మ, కోమ, కోమలాంగి, కోమలి, క్రాలుగంటి, గజయాన, గరిత, గర్త, గుబ్బులాడి, గుబ్బెత, గుమ్మ, గోతి, గోల చంచరీ కచికుర చంచలాక్షి చంద్రముఖి చంద్రవదన చక్కనమ్మ చక్కెర బొమ్మ చక్కెర ముద్దుగుమ్మ చాన చామ చారులోన చిగురుంటాకు బోడి చిగురుబోడి చిలుకల కొలికి చెలి చెలియ చెలువ చేడి చేడియ చోరుబుడత జక్కవచంటి జని జలజనేత్ర జ్యోటి ఝషలోచన తనుమధ్య తన్వంగి తన్వి తమ్మికంటి తమ్మికింటి తరళలోచన తరళేక్షణ తరుణి తలిరుబోడి తలోదరి తాటంకావతి తాటంకిని తామరకంటి తామరసనేత్ర తీయబోడి తీగవబోడి తీగబోడి తెరువ తెలిగంటి తొగవకంటి తొయ్యలి తోయజలోచన తోయజాక్షి తోయలి దుండి ధవలాక్షి నవబోడి నళినలోచన నళినాక్షి నవలల నవల నాంచారు నాచారు నాచి నాతి నాతుక నారి నితంబవతి నితంబిని నీరజాక్షి నీలవేణి నెచ్చెలి నెలత నెలతుక పంకజాక్షి పడతి పడతుక పద్మముఖి పద్మాక్షి పర్వందుముఖి పల్లవాధర పల్లవోష్టి పాటల గంధి పుచ్చడిక పుత్తడి బొమ్మ పువ్వుబోడి పువ్వుబోడి పువ్వారుబోడి పుష్కరాక్షి పూబోడి పైదలి పొల్తి పొల్తిలతి పొల్తు పొల్తుక పొల్తులతుక త్రిదర్శిని ప్రమథ ప్రియ ప్రోడ ప్రోయాలు బంగారు కోడి బాగరి బాగులాడి బింబాధర బింభోష్టి బోటి భగిని భామ భామిని భావిని భీరువు మండయంతి మగువ మత్స్యకంటి మడతి మడతుక మత్తకాసిని మదిరనయన మదిరాక్షి మసలాడి మహిళ మానవతి మానిని మించుగంటి మించుబోడి మీనసేత్రి మీనాక్షి ముగుద ముదిత ముదిర ముద్దరాలు ముద్దియ ముద్దుగుమ్మ ముద్దులగుమ్మ ముద్దులాడి ముష్టిమధ్య మృగలోచన మృగాక్షి మృగీవలోకన మెచ్చులాడి మెరుగారుబోడి మెరుగబోడిని మెలుత మెల్త లత మెల్లు లతు మెల్లులత యోష యోషిత యోషిత్తు రమణి రామ రుచిరాంగి రూపరి రూపసి రోచన లతకూన లతాంగి లతాతన్వి. ఇన్ని ఉన్నాయండి తెలుగు పలుకుబడిలో స్త్రీనామాలు కొల్లలు. అందుకే తెలుగు భాష దేశ భాషలందు స్త్రీతోడ తెలుగు లెస్స అని అన్నారు పెద్దలు. విన్నారుగా. ఇదండి మన కానమోకు కథావచనం శ్రోతలకు తెలుగు పలుకుబడిలో స్త్రీనామాలు కొల్లలు అనే అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో విషయ కోసం వినిపించాను. విన్నారుగా. ధన్యవాదాలు.